ఇగో గురుకుల ఘటనలపై సంఘ సభా సంఘం వేయాలి. ఏదే ఏడాదిలో ఎనిమిది వందల యాభై మందికి పైగా అస్వస్థ, పాము ఎలుక కాటుకు పలువురు మృతి. ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యార్థుల ఇంటిబాట, రైతులకు బేడీలు, సర్కారు దమన నీతే. మండలిలో ప్రతిపక్ష నేత మధు మధుసూదనాచారి. ఎలుకల కొరికి స్పర్శ కోల్పోయి గురుకుల విద్యార్థినికి నరకయాతన. ఖమ్మంలో పదో తరగతి విద్యార్థిని పదకొండు సార్లు కొరికిన ఎలుక, టీకా వే వేయించి చేతులు దులుపుకున్న వసతి గృహ సిబ్బంది వ్యాక్సిన్లు వికటించి ప్రాణాపాయ స్థితికి విద్యార్థిని ప్రస్తి పరిస్థితి విషమించడంతో ప్రైవేటు దవాఖాన పోయిన పరిస్థితి. ఇక గిదండి మన తెలంగాణ సర్కారుకు సంబంధించి విద్యార్థుల జీవితాలతోని ఎట్లా ఆడుకుంటున్నది అంటే ఇగో గిట్లా ఆడుకుంటున్నది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుంది? ఏముండదు కదా. ఇక ఇంతకంటే మనోళ్ళు ఏం చేస్తారు, ఏం చేయరు. ఇక మన హైడ్రాకు సంబంధించి ఇక నిన్న దీంతో పాటు ఈ ఎలుకదో పరిస్థితి అంటే విద్యార్థిని చేతులు విరగొచ్చిన ప్రిన్సిపల్. మోడల్ స్కూల్లో దారుణం ఆలస్యంగా వెలుగులోకి. యాదాద్రి జిల్లా వలిగొండ గ్రామంలో కొట్టిండట, విచక్షణ రాహిత్యంగా కొట్టిండట ఆయన ప్రిన్సిపాల్. మరి ఏం చదువుకొని వచ్చిండో, ఎవడు కొట్టమన్నాడో, ఏం మనిషో నాకు అర్థం కాదు, కానీ గట్లా కొట్టిండు అనేది లొల్లి.